ఆధునిక ప్రపంచంలో ఇన్ని రకాల ఒత్తిళ్లు, అభిప్రాయాల మధ్య ఒక క్రైస్తవుడు తన విశ్వాసానికి కట్టుబడి ఎలా జీవించాలి? ఇది చాలామందిని తుల్చేసే ప్రశ్న.
నిజమే, చాలా ముఖ్యమైన ప్రశ్న కూడా.
దీనికి సమాధానాలు వెతకడానికి మనం చార్లెస్ సీట్ రాసిన A Christian in a Non Christian World అనే పుస్తకాన్ని ఒకసారి లోతుగా చూద్దాం. ఈ పుస్తకం కొన్ని సూటి అయిన, శక్తివంతమైన సూత్రాలను మన ముందుంచుతుంది.
అవును, ఈ పుస్తకం యొక్క ముఖ్య ఉద్దేశమేమిటంటే కేవలం నమ్మడం మాత్రమే కాదు, ఆ నమ్మకాన్ని మన రోజువారీ జీవితంలో ఎలా చూపించాలి అని వివరించడం.
కరెక్ట్.
ఈరోజు మన చర్చలో అసలొక క్రైస్తవుడు భిన్నంగా జీవించడానికి ప్రేరణ ఎక్కడ్నుండి వస్తుంది, చుట్టూ ఉన్న ప్రపంచపు విలువలతో ఎలా సంఘర్షించాలి?
ఆ మరి అన్నింటికన్నా ముఖ్యంగా ఎదురుగాలి వీస్తున్నప్పుడు విశ్వాసం మీద స్థిరంగా ఎలా నిలబడాలి?
సరిగ్గా అదే. ఈ మూడు కీలకమైన అంశాలను బైబుల్లోని కొన్ని పాత కథల ద్వారా ఆధునిక జీవితానికి అన్వయించుకుంటూ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
చాలా బావుంది. అయితే మొదలుపెట్టే ముందు ఈ పుస్తకం ఒక ప్రాథమిక సమస్యతో ప్రారంభమవుతుంది.
అవును, ఆ సమస్య దాదాపు రెండు వేల ఏళ్ల నాటిది కదా.
కరెక్ట్. తీతుకు రాసిన ఒక ఉత్తరంలో ప్రస్తావించబడింది. ఆ రోజుల్లో కూడా మేము దేవుణ్ణి నమ్ముతాం అని పైకి చెబుతూ
తమ పనులతో దానికి పూర్తి విరుద్ధంగా జీవించేవాళ్లుండేవారట.
సరిగ్గా అదే. ఈ మాటలకు చేతలకు మధ్య ఉన్న అంతరమే ఈ పుస్తకంలోని చర్చకు పునాది అని చెప్పొచ్చు.
ఖచ్చితంగా. ఆ సమస్యకు సమాధానంగానే అసలొక వ్యక్తి ఎందుకు దైవికంగా జీవించాలి అనేదానికి ఈ పుస్తకం రెండు బలమైన కారణాలు చెబుతుంది.
ఏమిటవి?
మొదటిది, అత్యంత ముఖ్యమైనది, దేవుని కృపకు ప్రతిస్పందనగా జీవించడం.
దేవుని కృప.
అంటే యేసుక్రీస్తు ద్వారా మనకు లభించిన రక్షణ, క్షమాపణ అనేవి మనం సంపాదించుకున్నవి కావు. దేవుడు ఉచితంగా ఇచ్చిన బహుమతి. దాన్ని కృప అంటాం.
ఓకే.
మనం దానికి అర్హులం కాకపోయినా ఆయన మనపై చూపిన ఆ ప్రేమకు కృతజ్ఞతగా ఆయనకు ఇష్టమైన రీతిలో జీవించడం మనమివ్వగల కనీస ప్రతిఫలమన్నమాట.
ఈ పుస్తకంలో నన్ను బాగా ఆకట్టుకున్న భాగం జాన్ సెల్డన్ కథ. ఆయన తన కాలంలో ఒక గొప్ప పండితుడు. వేల కొద్ది పుస్తకాలు చదివి అపారమైన జ్ఞానాన్ని సంపాదించాడు.
అవును.
కాని తన మరణశయ్యపై ఉన్నప్పుడు స్నేహితులతో ఇలా అన్నాడట: నేను చదివిన వేల పుస్తకాలలోని ఏ ఒక్క మాట కూడా ఇప్పుడు నా ఆత్మకు శాంతినివ్వడం లేదు.
ఓ.
కాని తీతూర్ రెండవ అధ్యాయంలోని దేవుని కృప సమస్త మనుషులకు రక్షణకరమై ప్రత్యక్షమై అనే కొన్ని వచనాలు మాత్రం నాకు అంతులేని విశ్రాంతినిస్తున్నాయి అని. అసలు ఈ కృప అనే ఒక్క ఆలోచనలో అంత శక్తెందుకుండంటారు?
ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే మిగతా అన్ని మతపరమైన, తాత్వికమైన వ్యవస్థలు నువ్వు ఇది చెయ్యి, అది చెయ్యి, అప్పుడు నీకు ముక్తి లభిస్తుంది అని షరతులు పెడతాయి.
అంటే మన క్రియల మీద ఆధారపడమంటాయి.
కరెక్ట్. కాని క్రైస్తవ్యం చెప్పే కృప దీనికి పూర్తి భిన్నం.
నీకోసం చెయ్యాల్సింది నేను చేశాను, నువ్వు దాన్ని నమ్మి స్వీకరించు అని చెబుతుంది. ఈ తేడా చాలా పెద్దది.
అవును.
మనల్ని మనం నిరూపించుకోవాల్సిన భారం మనమీద నుండి తీసివేయగడినప్పుడు మనలో నుండి వచ్చేది భయం కాదు, కృతజ్ఞత. ఆ కృతజ్ఞతయే మనల్ని మంచి పనులు చేయడానికి, దేవునికి ఇష్టంగా జీవించడానికి నిజమైన ప్రేరణ అవుతుంది. అది ఒక నియమం కాదు, ఒక సంబంధం.
అంటే మన ప్రవర్తన దేవుని ఆమోదం పొందడానికి కాదు, ఇప్పటికే పొందిన ఆమోదానికే మన కృతజ్ఞతాపూర్వక ప్రతిస్పందన. ఇది చాలా విలువైంది. ఇక రెండవ కారణమేమిటి?
రెండో కారణం మనం దేవునికి చెందిన ప్రత్యేకమైన ప్రజలుగా గుర్తించబడటం.
ప్రత్యేకమైన ప్రజలు.
క్రీస్తు మనల్ని పాపం నుండి విమోచించింది కేవలం మనల్ని పరలోకానికి తీసుకెళ్లడానికే కాదు. ఈ లోకంలో మనం ఆయన ప్రతినిధులుగా, ఆయనకు చెందినవారిగా జీవించడానికి కూడా.
ఓకే.
మన మాటలు, మన పనులు, మన వైఖరి ఇవన్నీ చూసినప్పుడు ఇతరులకు ఈ వ్యక్తి భిన్నంగా ఉన్నాడు, ఇతని జీవితంలో దేవుడు ఉన్నాడు అని అనిపించాలి.
మన జీవితాల ద్వారా దేవుని గుణగణాలను ఈ లోకానికి చూపించాలన్నమాట.
సరిగ్గా అదే.
ఇక్కడే రచయిత ఉపయోగించిన ఆ పోలిక గుర్తొస్తోంది. మన జీవితాలు ఇతరులకు మెట్లుగా ఉండాలి, కాని అడ్డుబండలుగా ఉండకూడదని.
అవును, స్టెప్పింగ్ స్టోన్స్, స్టంబ్లింగ్ బ్లాక్స్.
అంటే మన ప్రవర్తన చూసి ఒక వ్యక్తి దేవుని వైపు ఆకర్షితుడవ్వాలిగాని, ఓ క్రైస్తవులు కూడా ఇంతేనా అని నిరాశపడి దేవునికి దూరం కాకూడదు. ఇది చాలా పెద్ద బాధ్యత కదా.
నిజమే. మన జీవితం ఒక సజీవ సాక్ష్యంలా ఉండాలి. సరే, దేవుని కృప మనల్ని ప్రేరేపిస్తుంది, మనం ఆయనకు సాక్షులుగా ఉండాలి. అంతా బాగుంది, కానీ బయట ప్రపంచం మనల్ని పూర్తిగా వేరే దిశలో లాగుతోంది కదా.
కాని
విజయం, డబ్బు, అందం వీటినే అత్యున్నత విలువలుగా చూపిస్తుంది. ఈ రెండింటి మధ్య జరిగే సంఘర్షణ గురించి కదా పుస్తకంలో తర్వాత మాట్లాడింది.
అవును, సరిగ్గా అక్కడికే వస్తున్నాను. ప్రాపంచిక విలువలకు దైవిక విలువలకు మధ్య ఉన్న ఈ ఘర్షణను ఈ పుస్తకం మూడు ప్రధాన రంగాల్లో విశ్లేషిస్తుంది: విజయాలు, స్వరూపం మరియు ఐశ్వర్యం.
అచీవ్మెంట్స్, అపియరెన్స్ అండ్ అఫ్లూయెన్స్.
అవును.
ముందుగా విజయాల గురించి మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో హజిల్ కల్చర్ అంటారు. ఎప్పుడూ ఏదో ఒకటి సాధిస్తూ ఉండాలి, లేకపోతే మనం వెనుకబడిపోతాం అనే ఒత్తిడి అందరిపైనా ఉంది.
ఈ విషయంలో రచయిత రాజైన సొలొమోనును ఒక అద్భుతమైన ఉదాహరణగా చూపిస్తాడు. సొలొమోను సాధించని విజయం లేదు. గొప్ప కట్టడాలు కట్టాడు, అపారమైన జ్ఞానాన్ని సంపాదించాడు, కీర్తి ప్రతిష్టలు పొందాడు.
అవును, మానవమాత్రుడు సాధించగల విజయాలన్నిటినీ శిఖరస్థాయిలో అనుభవించాడు. కాని తన జీవిత చరమాంకంలో ప్రసంగి గ్రంథంలో ఆయనేమంటాడంటే, ఇదంతా వ్యర్థం, గాలిని పట్టుకోవడానికి ప్రయత్నించడం లాంటిది.
వ్యర్థమంటాడు.
ఎందుకంటే దేవునితో సంబంధం లేని ఏ విజయం కూడా చివరికి ఆత్మకు సంతృప్తినివ్వదని గ్రహించాడు.
సొలొమోను ఇదంతా వ్యర్థమంటున్నాడు. కాని మనమందరం సక్సెస్ వెంటే పరిగెడుతున్నాం కదా. ఉద్యోగంలో ప్రమోషన్, పిల్లల చదువులు, వ్యాపారంలో లాభాలు, వీటిని పూర్తిగా వదిలేయమని కాదు కదా పుస్తకం ఉద్దేశం.
కాడు కాదు.
మరి ఆ వ్యర్థమనే ఫీలింగ్ రాకుండా మన రోజువారీ విజయాలను దేవుని దృష్టిలో ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి?
ఇది చాలా ప్రాక్టికల్ ప్రశ్న. పుస్తకం ఉద్దేశ్యం మనం అడవుల్లోకి వెళ్లి సన్యాసుల్లా బ్రతకమని కాదు. సమస్య విజయాలతో కాదు, విజయాలను మనం పూజించడంతో.
ఓ, అంటే వాటికి మనమిచ్చే ప్రాధాన్యతతో.
కరెక్ట్. ప్రపంచం దృష్టిలో విజయమంటే ఇతరులకంటే ముందుండటం. కాని ఈ పుస్తకం ప్రకారం దేవుడు విలువనిచ్చే ఏకైక నిజమైన విజయం ఆయన్ను తెలుసుకోవడం, ఆయనతో సంబంధం కలిగి ఉండటం. మనం ఉద్యోగంలో కష్టపడాలి, పిల్లల్ని బాగా చదివించాలి. కాని
కాని మన అంతిమ లక్ష్యం మారాలి.
సరిగ్గా మన అంతిమ లక్ష్యం ప్రమోషన్ కోసమో సమాజంలో పేరు కోసమో కాదు, మనకు దేవుడిచ్చిన తలాంతులను ఆయన మహిమ కోసం వాడాలనే ఉద్దేశ్యంతో చెయ్యాలి. అప్పుడు ఆ విజయాలు మనల్ని గర్విష్ఠులుగా మార్చవు, దేవునికి కృతజ్ఞులుగా మారుస్తాయి.
అంటే మన ప్రేరణ మారాలి. ఇక రెండవది స్వరూపం. ఇది ఈనాటి సోషల్ మీడియా యుగంలో చాలా చాలా పెద్ద విషయం.
అవును, అందం, ఫిట్నెస్, బాహ్య స్వరూపం మీద ఉన్నంత శ్రద్ధ బహుశా ఎప్పుడూ లేదు.
నిజమే.
మళ్లీ రచయిత సొలొమోను కుటుంబం నుండే ఒక ఉదాహరణ తీసుకుంటాడు. సొలొమోను సోదరుడైన అబ్షాలోము. అతని అందం గురించి బైబుల్లో ప్రత్యేకంగా వర్ణించబడింది.
చాలా అందగాడని చదివాను.
అవును, కాని అతని జీవితం గర్వం, తిరుగుబాటు, కుట్రలతో నిండి విషాదాంతమైంది. దీని ద్వారా రచయిత చెప్పేదేమిటంటే, ప్రపంచం బాహ్య సౌందర్యానికి పట్టం కడుతుంది, కాని దేవుడు హృదయాన్ని చూస్తాడు అని. ఒక సమూయేలు పదహారు పాయింట్ ఏడులో చెప్పినట్లు మనుష్యులు పైరూపాన్ని లక్ష్యపెడతారు, కాని యెహోవా హృదయాన్ని లక్ష్యపెడతాడు.
ఇది వినడానికి బాగానే ఉంది. కాని వాస్తవంలో ఫస్ట్ ఇంప్రెషన్స్ చాలా ముఖ్యం కదా. ఉద్యోగ ఇంటర్వ్యూ నుండి పెళ్లిచూపుల వరకు బాహ్య స్వరూపానికే ప్రాధాన్యత ఇస్తారు.
నిజమే, మనం శుభ్రంగా, ప్రెజెంటబుల్గా ఉండటంలో తప్పులేదు. కాని ఈ పుస్తకం చెప్పేదేమిటంటే, మన సమయం, శక్తి, డబ్బులో అధిక భాగాన్ని దేనిమీద పెడుతున్నామని.
ఓకే.
గంటల తరబడి అద్దం ముందు గడపడం, ఫ్యాషన్ల కోసం విపరీతంగా ఖర్చు చేయడం, వీటికి బదులుగా అంతరంగ సౌందర్యాన్ని, అంటే దయా, ప్రేమ, సహనం, పవిత్రత వంటి శాశ్వతమైన గుణాలను పెంపొందించుకోవడంపై దృష్టి పెట్టాలి.
బాహ్య సౌందర్యం వయసుతో పాటు తరిగిపోతుంది.
కాని దైవిక గుణాలతో నిండిన హృదయం వయసుతో పాటు మరింత అందంగా మారుతుంది. అదే దేవుని దృష్టిలో విలువైనది.
ఇక మూడవది అత్యంత శక్తివంతమైనది, ఐశ్వర్యం, సంపద, డబ్బు.
ఈ ప్రపంచం దీన్నే ఆరాధిస్తుంది.
దీనికోసమే చాలా యుద్ధాలు, నేరాలు జరుగుతాయి. మళ్ళీ సొలొమోనే మనకు ఉదాహరణ. అతని ఐశ్వర్యం ఊహకు అందనిది.
అవును.
బంగారం, వెండి అతని రాజ్యంలో రాళ్లలాగా ఉండేవని బైబిల్ చెబుతుంది. కాని చివరికి అతను కూడా గ్రహించిందేమిటంటే సంపద భద్రతను ఇవ్వలేదు.
లూకా పన్నెండు పదిహేనులో యేసు చెప్పినట్లు ఒకరి జీవితం వారి ఆస్తుల సమృద్ధిలో ఉండదు.
కరెక్ట్. ఈ పుస్తకం ప్రకారం ఐశ్వర్యం చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే అది మెల్లగా దేవుని స్థానాన్ని ఆక్రమించగలదు. మన నమ్మకాన్ని దేవునిపై నుండి డబ్బుపైకి మార్చగలదు.
అయితే ఇక్కడ కూడా ఒక ప్రాక్టికల్ సమస్యుంది. విశ్వాసం, మంచి క్రియలతో ఇంటి అద్దె కట్టలేం కదా. డబ్బు అవసరం లేదని పుస్తకం చెప్పడం లేదనుకుంటా.
లేదు, అస్సలు చెప్పడం లేదు.
మరి దేవుణ్ణి నమ్ముతూనే డబ్బు విషయంలో మన వైఖరి ఎలా ఉండాలి? ఎక్కడా గీత గీయాలి?
ఖచ్చితంగా డబ్బు అవసరం. బైబిల్ డబ్బును చెడ్డది అని చెప్పదు. ధనాపేక్ష సమస్త కీడులకు మూలమని చెబుతోంది. తేడా అక్కడే ఉంది. మనం డబ్బును ఒక సాధనంగా వాడాలి, కానీ దానికి బానిసలుగా మారకూడదు.
ఆ గీత ఎక్కడ గీయాలి?
నా జీవితానికి, నా భవిష్యత్తుకు ఆధారం దేవుడా లేక నా బ్యాంక్ బ్యాలెన్సా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఈ పుస్తకం ప్రకారం నిజమైన సంపద అనేది విశ్వాసం, మంచి క్రియలు, ఉదారమైన హృదయం.
ఓకే.
డబ్బును ఇతరులకు సహాయం చేయడానికి, దేవుని పనికోసం వాడినప్పుడు అది మనకు బంధనం కాదు, ఆశీర్వాదమవుతుంది.
ఈ మూడు విషయాలు, విజయాలు, స్వరూపం, ఐశ్వర్యం విన్న తర్వాత ప్రపంచపు విలువలకు దైవిక విలువలకు మధ్య ఎంత పెద్ద అగాధముందో స్పష్టంగా అర్థమవుతోంది.
అవును.
మరి ఈ సూత్రాలన్నీ తెలుసుకున్నాం. కానీ వీటిని ఆచరణలో పెట్టడానికి, ముఖ్యంగా ఒత్తిడి వచ్చినప్పుడు ధైర్యం ఎక్కడ్నుండి వస్తుంది? ఇక్కడే పుస్తకంలోని చివరి అత్యంత ముఖ్యమైన విభాగానికి వస్తున్నాం.
అవును. దీనికి దానియేలు గ్రంథం మూడవ అధ్యాయంలోని షద్రకు, మేషాకు, అబేద్నెగోల కథను మించిన ఉదాహరణ లేదు.
ఆహ్, అగ్నిగుండం కథ.
అదే కథా సందర్భమేమిటంటే, బబులోను రాజైన నెబుకద్నెజరు ఒక పెద్ద బంగారు ప్రతిమను నిలబెట్టి తన రాజ్యంలో ఉన్న అధికారులందరూ దానికి సాష్టాంగ నమస్కారం చెయ్యాలని ఆజ్ఞాపిస్తాడు.
చెయ్యని వారిని మండుతున్న అగ్నిగుండంలో వేయిస్తానని ప్రకటిస్తాడు.
కరెక్ట్.
అది చాలా భయంకరమైన పరిస్థితి. ఒకవైపు రాజు ఆజ్ఞ, మరోవైపు ప్రాణభయం. అందరూ భయంతో ఆ ప్రతిమకు సాగిలపడ్డారు. కాని ఈ ముగ్గురు యూదులు మాత్రం నిలబడే ఉన్నారు. వారి ధైర్యం అసామాన్యం.
రాజుకు విపరీతమైన కోపమొస్తోంది. వారిని పిలిపించి చివరి అవకాశమిస్తాడు. అప్పుడు వారు రాజుతో చెప్పిన మాటలు విశ్వాస చరిత్రలోనే నిలిచిపోతాయి.
ఏమంటారు?
వారు ఇలా అంటారు: రాజా, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేరిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించుటకు సమర్థుడు.
ఒకవేళ ఆయన మమ్మును తప్పించకపోయినను.
ఆ మాట ఆ మాట చాలా ముఖ్యం.
మేము నీ దేవతలను సేవించము, నీవు నిల్వబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించము అని తెలుసుకో.
ఆ మాటలోని చివరి భాగం నన్ను ఎప్పుడూ కదిలిస్తుంది. ఒకవేళ ఆయన మమ్మును తప్పించకపోయినను అనేది. అంటే వారి విశ్వాసం దేవుని రక్షణ మీద ఆధారపడి లేదు.
లేదు.
దేవుడు తమను కాపాడగలడని వారికి తెలుసు. కాని ఒకవేళ ఆయన చిత్తం వేరేలా ఉన్నా, ఫలితంతో సంబంధం లేకుండా వారు దేవుని పక్షాన నిలబడతామని తీర్మానించుకున్నారు. అది నిజమైన విశ్వాసం.
సరిగ్గా అదే. వారి విశ్వాసం పరిస్థితులపై ఆధారపడిన విశ్వాసం కాదు, దేవునిపై ఆధారపడిన విశ్వాసం. తరువాత జరిగిన అద్భుతం మనకు తెలుసు. దేవుడు వారిని అగ్ని నుండి కాపాడాడు.
అవును.
దీనివల్ల ఆ ముగ్గురు ప్రాణాలు మాత్రమే రక్షించబడలేదు. ఆ అన్యజన సామ్రాజ్యం మొత్తం ఇశ్రాయేలీయుల దేవుని శక్తిని, మహిమను చూసింది.
ఒకవేళ ఆ రోజు వారు అందరిలాగే తలవంచి ఉంటే
వారి ప్రాణాలు నిలిచేవేమో, కాని దేవుని నామాన్ని అంత గొప్పగా మహిమపరిచే అవకాశాన్ని కోల్పోయేవారు.
అది వినడానికి చాలా గొప్పగా ఉంది. కాని ఈ రోజుల్లో మనల్ని ఎవరూ అగ్నిగుండంలో వేయరు కదా. మరి ఈ కథ ఈనాటి క్రైస్తవుడికి ఎలా వర్తిస్తుంది? ఆఫీస్లో చిన్న అబద్ధం చెప్పడం లేదా నైతికంగా సరైనది కాని పన్ని ఒప్పుకోవడం లాంటి వాటిని దీనితో పోల్చవచ్చా? మన ఆధునిక అగ్నిగుండాలు, బంగారు ప్రతిమలు ఏమిటి?
అద్భుతమైన ప్రశ్న. ఈరోజు బంగారు ప్రతిమలు భౌతికంగా లేకపోవచ్చు, కాని అవి సాంస్కృతిక ప్రమాణాలు, సామాజిక ఒత్తిళ్లు, ప్రజాభిప్రాయం రూపంలో మన ముందున్నాయి.
ఉదాహరణకు
ఉదాహరణకు వ్యాపారంలో లాభం కోసం నిజాయితీని వదులుకోవాలనే ఒత్తిడి ఒక బంగారు ప్రతిమ. స్నేహితుల మధ్య ఆమోదం కోసం నైతిక విలువలను రాజీపడడం ఒక బంగారు ప్రతిమ.
సమాజంలో అందరూ చేస్తున్నదే కదా అని తప్పును ఒప్పుగా అంగీకరించడం, అది కూడా ఒక బంగారు ప్రతిమ.
ఖచ్చితంగా. ఇక అగ్నిగుండం అంటే ఉద్యోగం కోల్పోతామనే భయం, స్నేహితులు దూరం పెడతారనే భయం, లేదా సమాజంలో వెలివేయబడతామనే భయం. ఈ ఒత్తిడ్ల మధ్య నష్టపోవడానికైనా సిద్ధపడి దేవుని సత్యం వైపు నిలబడటమే ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం.
కాబట్టి చార్లెస్ సీట్ పుస్తకం నుండి మనం గ్రహించాల్సిన ముఖ్యాంశాలను ఒకసారి క్రోడీకరిస్తే, మన దైవిక జీవితానికి పునాది, ప్రేరణ దేవుని కృప నుండి వస్తుంది.
అవును.
ఆ జీవితం ఈ లోకం పూజించే విజయాలు, స్వరూపం, ఐశ్వర్యం వంటి విలువలను తిరస్కరించడాన్ని కోరుతుంది.
నిజమే.
అన్నింటికంటే ముఖ్యంగా తీవ్రమైన సామాజిక, వృత్తిపరమైన ఒత్తిడిలో కూడా ఫలితంతో సంబంధం లేకుండా దేవుని పక్షాన నిలబడాలనే సవాలును మన ముందుంచుతుంది.
అవును. ఈ పుస్తకం ముగింపులో రచయిత కొన్ని ఆధునిక సామాజిక సమస్యలను, అంటే విడాకులు, భౌతికవాదం, లైంగిక అనైతికత వంటి వాటిని ప్రస్తావిస్తూ వాటిని ఆధునిక క్రైస్తవుడు ఎదుర్కొనే సవాళ్లుగా వర్ణించారు.
ఓకే.
దీని ఆధారంగా ఒక ఆలోచనను శ్రోతల ముందు ఉంచుతున్నాను. ఆ రోజు షద్రకు, మేషాకు, అబేద్నెగోలు కంటికి కనిపించే ఒక బంగారు ప్రతిమకు నమస్కరించడానికి నిరాకరించారు. మరి ఈరోజు విగ్రహాలు భౌతికంగా లేనప్పటికీ సర్వవ్యాప్తమైన సాంస్కృతిక ప్రమాణాలు, ఆలోచనల రూపంలో మన ముందున్నప్పుడు
వాటికి నమస్కరించకుండా ఉండటం అంటే మన జీవితంలో దాని అర్థం ఏమిటి?
కరెక్ట్. మన వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితంలో మనమెదుర్కొంటున్న బంగారు ప్రతిమ ఏది? దానికి మనం ఎలా ప్రతిస్పందిస్తున్నాం?
విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.